Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మీకు ఒక agaro product అయితే చూపించేస్తాను. డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి కదా, నేనైతే బేసిక్ మోడల్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ మోడల్ నెంబర్ వచ్చేసి H D one one seven seven. So ఇది థౌజండ్ వాట్స్ అనమాట. వారంటీ వచ్చేసి టూ ఇయర్స్ ఉంటుంది. సో ఇదైతే ఓపెన్ చేద్దాం ఇప్పుడు మనం. సో నేనైతే బేసిక్ మోడలే ప్రిఫర్ చేశాను అనమాట, ఎందుకంటే నేను స్టైలింగ్ అది చేసుకోను కాబట్టి. సో ఇది ఫోల్డబుల్ అనమాట. ఇది వాళ్ళ ప్యాకింగ్లో కూడా ఫోల్డ్ చేసే మనకి ఇచ్చారు. ఫోల్డబుల్ చూసారు కదా, కలర్ కూడా చాలా ఎలిగెంట్గా ఉంది కదండి. సో ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ మనం ట్రావెల్ ఫ్రెండ్లీ అనమాట. చక్కగా ఎక్కడికి వెళ్ళినా సరే దీన్ని మనం ఫోల్డ్ చేసేసి పెట్టుకోవచ్చు. అండ్ రెడ్ అండ్ బ్లాక్ కలర్లో వచ్చింది ఇది. చాలా ఎలిగెంట్గా ఉంది లుక్ అయితే, పాలిష్గా ఉంది, స్టైలిష్గా ఉందన్నమాట. ఫోల్డ్ చేసుకోవడానికి కూడా మంచిగా ఇచ్చారు. ఇక్కడ చూసారు కదా, డిజైన్ కూడా ఎంత బాగుందో, ప్రోడక్ట్ క్వాలిటీ కూడా బాగుంది. ఇది వచ్చేసి ఇక్కడ నుంచి మనకి ఎయిర్ అయితే బ్లో అవుతుందన్నమాట. అండ్ ఇక్కడ మనకి టూ స్పీడ్ కెపాసిటీ అనమాట. టూ వన్ అండ్ జీరో అని ఉంది కదా, జీరో అంటే ఆఫ్. ఇందులో మోటార్ వచ్చేసి కాపర్ మోటార్ ఉంటుందన్నమాట లోపల. ఈ టూ స్పీడ్ సెట్టింగ్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఫోల్డబుల్ అనమాట. ఇది two years warranty and dryer nozzle ఒక్కటే ఉంటుంది. వేరే ఇంకా ఫర్దర్గా తీసుకోవాలి అనుకుంటే మనం హెయిర్ స్ట్రైటనింగ్ కానీ, కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకి కానీ అట్లాంటివన్నీ కూడా కోమ్స్ అవన్నీ కూడా దీనికి ఫిట్టింగ్స్ ఉంటాయి అన్నమాట. బట్ నేనైతే బేసిక్ మోడలే ప్రిఫర్ చేశాను. సో దీని డీటెయిల్స్ అన్నీ కూడా నేను వ్యూ ప్రోడక్ట్స్లో ఇచ్చేస్తాను. పర్చేస్ చేసుకోవాలనుకుంటే అక్కడ నుంచి మీరు క్లిక్ చేసుకుని తీసుకోవచ్చు అనమాట. హ్యాండిల్ అయితే బాగుంది, హ్యాండీగా ఉంది, మంచి స్టైలిష్గా ఉంది. అండ్ ఇది మనకి హెడ్ బాత్ చేసినప్పుడు ఎలా వర్క్ చేస్తుంది అనేది కూడా మనం చూసేద్దాము. ఇది కంట్రీ ఆఫ్ ఆరిజిన్ వచ్చేసి ఇండియా అనమాట, agaro ఇండియా లిమిటెడ్. నా దగ్గర ఉన్న హెయిర్ డ్రైయర్ అయితే పాడైపోయి వన్ ఇయర్ అయిపోయింది అనమాట. వన్ ఇయర్ నుంచి అయితే నేనేమీ తీసుకోలేదు. బట్ ఇప్పుడు చలికాలం జుట్టు ఆరడం చాలా కష్టం అవుతుంది అని చెప్పి తీసుకున్నాను అనమాట. సో చూడ చాలా అంటే చాలా స్టైలిష్గా ఉంది. దీనిలో డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. కార్డ్ లెంత్ కూడా చాలా ఎక్కువే ఇచ్చారు మనకి. నేను వెనక సైడ్ ఇక్కడ పెట్టేసుకుని చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. వారంటీ కార్డ్ ఇచ్చారు, two years warranty. And మనం ఇంకా సిక్స్ మంత్స్ ఎక్స్టెండెడ్ వారంటీ తీసుకోవాలంటే రిజిస్టర్ చేసుకోవాలంటే థర్టీ డేస్ బిలోనే. ఈ కాన్సన్ట్రేటర్ అనమాట. ఇక్కడ వచ్చేసి హౌసింగ్, లోపల మనకి కాపర్ మోడల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఎయిర్ ఇన్లెట్ అనమాట ఇది ఇక్కడ. నెక్స్ట్ మనం మార్చుకోవచ్చు అనమాట, high speed, low speed and off ఇలాగా. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫోల్డబుల్ హ్యాండ్ హ్యాండిల్ అని చెప్పాను కదా. నెక్స్ట్ వచ్చేసి హ్యాంగింగ్ లూప్ అనమాట. మనం ఇలాగా ఏదైనా మేకుకు కానీ ఇట్లాగా తగిలించేసుకోవచ్చు అనమాట యూజ్ చేసిన తర్వాత. కానీ మ్యాక్సిమం కవర్లో పెట్టి బాక్స్లో పెట్టుకోవడమే సేఫ్టీ, డస్ట్ అది వెళ్లకుండా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే హెడ్ బాత్ చేసేసానమాట. సో మనకి ఎట్లా ఉంటుంది ఈ ప్రోడక్ట్ అనేది మనం చూసేద్దాము. సో చక్కగా నేను పూజ అయితే చేసేసుకున్నాను, చేసుకుని వీడియో అయితే చేస్తున్నాను అనమాట. పూజ చేశానన్నారు, హెడ్ బాత్ చేశా అన్నారు, ముందు డ్రెస్సు ఈ డ్రెస్సు ఒకేలా ఉంది అనుకోవద్దు. ఇది అయిన తర్వాతే రివ్యూ ఇచ్చానమాట. సో కాకపోతే మీకు వీడియోలో అది ముందు తర్వాత ఇది వస్తుంది. సో అది సో నేనైతే ఆల్రెడీ అక్కడ ప్లగ్ చేసేసాను. కార్డ్ కూడా లెంత్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారన్నాను కదా, చక్కగా సరిపోయిందనమాట. So first one speed two speed ఉంది కదా, ఇది two step heating and two step speed అని చెప్పాను కదా. సో ఫస్ట్ స్పీడ్ అయితే పెడదాం మనం. సో చాలా కంఫర్టబుల్గా ఉంది పట్టుకోవడానికి. అండ్ ఇప్పుడైతే టూ స్పీడ్ పెడదాం. చాలా త్వరగానే డ్రై అయిపోతుంది. మనకి చలికాలంలో తలస్నానాలు చేసినప్పుడు జలుబులు దగ్గులు వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండడానికి మనం అయితే చక్కగా ఈ డ్రయర్ని అయితే యూజ్ చేయొచ్చు అనమాట.
నాకు హెయిర్ ఇక్కడ పైన పల్చగా ఉంటుంది, బట్ ఇక్కడ మధ్యలో కుదుళ్ళలో చాలా ఒత్తుగా ఉంటుంది అనమాట. అందుకే నా హెయిర్ వెనక నుంచి చూస్తే లెంతీను చాలా బల్క్ కనబడుతుంది, బట్ ముందు చూస్తేనేమో పల్చగా జుట్టు లేనట్టు ఉంటుంది అనమాట. సో నాకైతే ఈ హెయిర్ డ్రయర్ చాలా అవసరం, ఎందుకంటే నా జుట్టు త్వరగా ఆరదు, గంట కూర్చోవాలి నేను చలికాలం పూట జుట్టు ఆరాలంటే. సో ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉంది. సో చూసారు కదా, ఇటు సైడ్ అంతా మనకి డ్రై అయిపోయింది, ఇటువైపు అయితే నేను ఇంకా చేయలేదు. చూసారుగా ఎంత డిఫరెన్స్ ఉందో, మనకి ఎక్కడ చిక్కు కూడా పట్టలేదనమాట. అంత ఫోర్స్గా హాట్ ఎయిర్ వస్తున్నా సరే చక్కగా ఫ్రీగా ఉంది నా హెయిర్. ఇది ఇటు సైడ్ అంతా రైట్ సైడ్ అంతా ఆరిపోయిందనమాట. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ అయితే చేసేద్దాం. సో చూసారు కదా, చక్కగా ఆరిపోయింది లెఫ్ట్ సైడ్ కూడా. బట్ వీడియో కోసం నేనైతే ఫ్యాను ఏసీ ఏమీ ఆన్ చేయలేదు. సో ఆ హాట్ ఎయిర్ మూలాన నాకు చెమటలైతే పట్టేసినాయి చూసారా. అదే మామూలుగా మనము ఫ్యాన్ వేసుకుని చేసుకుంటే చెమటలు పట్టవు, బట్ వీడియోలో సౌండ్ నాయిస్ పొల్యూషన్ వస్తుంది కాబట్టి వేయలేదు, అందుకని చెమటలు అయితే పట్టేసినాయి. అంత హాట్ ఎయిర్ వస్తుందన్నమాట. అండ్ చక్కగా ఇప్పుడు నేనైతే చిక్కు కూడా లేదు, జడేసేసుకోవచ్చు. I will come back. So చూసారు కదా, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయితే నాకు ఆరిపోయిందనమాట. అది వరకు one one and half hour పట్టేది. చక్కగా జడ కూడా వేసేసుకున్నాను, చిక్కు కూడా ఎక్కడా లేదు, స్మూత్గా ఉంది హెయిర్. అండ్ నేను నా హెయిర్ కోసం అయితే tresemmeshampoo యూజ్ చేస్తానన్నమాట. ఇందులోనే బ్లాక్, రెడ్, గ్రీన్ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క క్యూర్ చేస్తుంది, డీటాక్స్ అండ్ రీస్టోర్. ఒక్కొక్కసారి ఒక్కొక్క బాటిల్ తెచ్చుకుని నేను యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. వీటి రివ్యూస్ కావాలన్నా సరే ఆ లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అండ్ ఈ agaroproduct మనకి చాలా అంటే చాలా యూజ్ అయ్యింది హెయిర్ డ్రయర్ అనేది. సో నా హెయిర్ కూడా ఎక్కడా చిక్కు లేదు, త్వరగా ఆరిపోయింది. సో ఇదండి ఇవాల్టి unboxing and review. Bye bye, see you in the next video. Thanks for watching. Stay tuned to my channel.